హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర RRR దాటేసిన పుష్ప, ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో అయితే మార్కెట్ బాగా పెరిగిపోయింది. క్రేజీ ఉన్న టాప్ స్టార్ కి అయితే సాలిడ్ బిజినెస్ జరుగుతున్నాయి. ఆ బిజినెస్ ని రికవరీ అవడానికి భారీ టికెట్ హైప్ కూడా ప్రభుత్వం ఇస్తూ ఉండటం, బిజినెస్ పరంగా ఎక్కువ రేట్లు పెట్టిన బయ్యర్లకు ఏమాత్రం వెనుకంజ అయితే వేయటం లేదు. రీసెంట్ గా పాన్ ఇండియా మూవీస్ లో హైయెస్ట్ బిజినెస్ సాధించిన movie, Tollywood best multi starrer movie RRR movie సొంతం చేసుకోగా, ఇప్పుడు ఆ రికార్డ్ని బెస్ట్ నార్మల్ కమర్షియల్ మూవీ అయిన ఇండియా మోస్ట్ వాంటెడ్ మూవీగా మారిన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన the most wanted movie Pushpa 2. ఈ సినిమా ఆ రికార్డులు బ్రేక్ చేసి సంచలనాలు సృష్టించింది. అల్లు అర్జున్ కెరియర్ లోనే బిజినెస్ పరంగా first time industry record business ని సొంతం చేసుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా కూడా మంచి రికార్డుతో మాస్ ర్యాంపేజ్ చూపించింది. ఓవరాల్ గా RRR movie pre release business పరంగా తెలుగు రాష్ట్రాల్లో 191 కోట్ల రేంజ్ లో ప్రీ రిలీజ్ బిజినెస్ సొంతం చేసుకోగా, ఇప్పుడు ఆ రికార్డ్ ని పుష్ప 2 మూవీ బ్రేక్ చేసింది. మరో బిగ్గెస్ట్ బెంచ్ మార్క్ ని సెట్ చేసింది. ఈ సినిమా ఏకంగా తెలుగు రాష్ట్రాల్లో 213 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ సొంతం చేసుకుంది. మూవీ ఎపిక్ రికార్డ్ని అయితే నమోదు చేసింది. ఒకసారి తెలుగు రాష్ట్రాల్లో ఆల్ టైమ్ హైయెస్ట్ బిజినెస్ సాధించిన మూవీస్ ఏయో ఒకసారి గమనిస్తే, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule 213 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 1లో ఉండగా, రామ్ చరణ్, ఎన్టీఆర్ నటించిన RRR movie 191 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 2లో ఉంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి 2898 AD 168 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 3లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ 145 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 4లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి 2 122 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 5లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సాహో మూవీ 121.61 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 6లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ఆదిపురుష్ 120 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 7లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా పార్ట్ 1 112.51 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 8లోను, మెగాస్టార్ చిరంజీవి, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన ఆచార్య మూవీ 107.50 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 9లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి 106.80 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 10లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రాధేశ్యామ్ 105.20 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 11లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం 102 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 12లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప పార్ట్ 1 101.75 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 13లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట 97.50 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 14లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అజ్ఞాతవాసి 91.80 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 15లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ 88.75 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 16లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, సాయిధరమ్ తేజ్ నటించిన బ్రో మూవీ 80.50 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించి టాప్ 17లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ 74.34 కోట్ల బిజినెస్ సాధించి టాప్ 18లోను ఉన్నాయి. ఇవి మొత్తం మీద ఆల్ టైమ్ హైయెస్ట్ బిజినెస్ సొంతం చేసుకున్న మూవీస్. పుష్ప ఎపిక్ రికార్డుతో అన్ని రికార్డులు బ్రేక్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర త్రిబుల్ ఆర్ మూవీ లాగే రికార్డులు బెండు తీసుద్దో, ఇండస్ట్రీ హిట్టుగా నిలుసుద్దో లేదో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.